హాయ్ అండి అందరికీ. ఈ వీడియో అయితే టెన్ డేస్ బ్యాక్ అనమాట. ఎందుకు ఈ వీడియో పోస్ట్ చేస్తానంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కోతులు ఎలా ఉన్నాయో చూసారా? రెండు కోతులు, ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి అయితే కూర్చున్నాయి. ఒకటే మీకు సరిగ్గా కనిపిస్తుంది. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం విధ్వంసం చేసింది అనమాట. రెండే రెండు కోతులు ఒక వంద కోతులు చేసినంత హడావుడి చేసింది. మంచి మంచి మామిడికాయలన్నీ కూడా మొత్తం పడేసింది అనమాట. చూపిస్తాను ఆగండి మీకు, ఎంతెంత పెద్దగా ఉన్నాయో తెలుసా ఈ కాయలు కూడా. నాకైతే చాలా ఇష్టం ఈ చెట్టు కాయలు, ఎందుకో తెలుసా, చాలా అంటే చాలా తీయగా ఉంటాయి. అండ్ కొద్దిగా పెద్ద కాయలు ఇలా గ్రీన్ కలర్లో ఉన్నాయి, అవి మక్క పెడితే పండితే కూడా చాలా తీయగా ఉంటాయి అనమాట. ఒక టబ్ అయితే నిండింది. ఇంకా రోజు ఈవినింగ్ ఫోర్ త్రీ వరకు అయితే అలా వచ్చి మంచిగా చెట్టు మీద కూర్చొని మొత్తం కాయలు తినుకుంటూ పడేసుకుంటూ ఇలా చేస్తున్నాను అనమాట. ఇట్లా ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి జరుగుతూనే ఉంది. ఇంకా ఇంత మంచి కాయలు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి కొన్ని అయితే మా అత్తమ్మ పచ్చడి పెట్టేసింది. ఇది ఒక రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్ లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే. ఆ రెండు కోతులే వస్తాయి, వాటికి పెద్ద అడ్డైపోయింది అన్నట్టు. ఇంటి పైన మంచి ఓపెన్ ప్లేస్ ఉంటుంది రేకులేసి, సో అందుకోసమే అవి వస్తున్నాయి, ఆగమాగం చేస్తున్నాయి, ఇట్లా ఉంటున్నాయి. అసలు మామిడి తోటలు ఉన్న వాళ్ళు ఎలా భరిస్తున్నారో ఏంటో పాపం, వాళ్ళు ఎంత లాస్ అవుతారో కదా. ఒక చెట్టు కాయలు పడిపోతేనే ఇంత బాధ అనిపిస్తుంది మాకైతే.